బిగ్ బాస్ తొమ్మిది తెలుగు పదమూడో వారం. పవన్ తో లవ్ ట్రాక్, మరీ కళ్యాణ్తో? రీతూపై శివాజీ ఫైర్. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది చివరి దశకు చేరుకుంది. ఉత్కంఠభరితంగా సాగుతున్న ఈ గేమ్ షోకు మరో రెండు వారాల్లో ఎండ్ కార్డు పడబోతుంది. ఈ నేపథ్యంలో పదమూడో వారం షాకింగ్ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ వారం ఎవరూ ఊహించిన విధంగా రీతూ చౌదరి ఎలిమినేట్ అయింది. షాకింగ్ ఎలిమినేషన్ అయినా రీతూ వెంటనే శివాజీ బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. సాధారణంగానే శివాజీ సైటైరికల్ ప్రశ్నలు దాడి ఉంటుంది. ఇక రీతూ చౌదరితో ఇంటర్వ్యూ అంటే టాప్ లేచిపోవాల్సిందే. అనుకున్నట్టుగానే మంగపతి శివాజీ ప్రశ్నల దాడిని ఫైర్ బ్రాండ్ రీతూ తిప్పికొట్టింది. బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి రీతూ రాగానే హోస్ట్ శివాజీ తనదైన శైలిలో ఆహ్వానించారు. వచ్చి రాగానే, ఒక్క నిజం చెప్తాను రీతూ, నువ్వు మాక్సిమం ఎప్పుడైతే ఏడ్చావో ఆ టైంలో మాత్రం కన్నీళ్లు రాలేదమ్మాయ్ అని శివాజీ అనగా, వెంటనే ఇంకిపోయినై ఏడ్చి ఏడ్చి అని రీతూ ఆన్సర్ ఇచ్చింది. దీంతో శివాజీ ఓరి బాబోయ్ అంటూ శివాజీ వ్యంగ్యంగా మాట్లాడుతాడు. ఇక ఆగకుండా శివాజీ తన ప్రశ్నల దండయాత్రం ప్రారంభించాడు. రీతూ గేమ్ మీద కన్నా ఫోకస్ అంతా కూడా డీమాన్ మీద చేయడం వల్ల రీతూ ఎందుకో వెనకపడింది. ఒక్క నిమిషం ఆగి సారీ డీమాన్ వెంటపడింది. ఇదంతా ఎలా ఉందంటే అమ్మా, నువ్వు స్ట్రాటజికల్గా ఏడిస్తే వాడొచ్చి ఓదారుస్తాడు, వాడ్ని తిడతావ్, వాడ్ని తిట్టినప్పుడు నువ్వెళ్ళి ఒక మూలన కూర్చుంటావ్, మళ్లీ పోయిన తర్వాత ఇలా ఇదంతా కెమెరా అటెన్షన్లా అనిపించడం లేదా అని శివాజీ నిలదీస్తాడు. ఆ ప్రశ్నకు రీతూ సమాధానమిస్తూ, కనెక్ట్ అయ్యాడు జెన్యూన్గా, వాడు గెలవాలి, వాడు బాగా ఆడాలి అనుకున్నా అని రీతూ ఏదో చెప్పాలని ప్రశ్నిస్తుంది. కానీ ఆమె ఫ్లోకు శివాజీ అడ్డుపడుతాడు. ఏ విషయంలో కనెక్ట్ అయ్యాడు, ఎందుకు కనెక్ట్ అయ్యాడు, ఎక్కడ కనెక్ట్ అయ్యాడు, ఎప్పుడు కనెక్ట్ అయ్యాడు అంటూ శివాజీ ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. దీనికి రీతూ ఆన్సర్ చెబుతూ కళ్యాణ్ పడాల ప్రస్తావన తీసుకువచ్చింది. నాకు కళ్యాణ్ కూడా క్లోజ్ అని రీతూ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. కానీ శివాజీ మరోసారి అడ్డుపడి, అవును, మొదట రెండు వారాలు కళ్యాణ్తోనే క్లోజ్గా ఉన్నావ్, ఆ తర్వాత డీమాన్కి షిఫ్ట్ అయ్యావని అంటున్నారు అని శివాజీ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో రీతూ ముఖం ఒక్కసారిగా మడిపోతుంది. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి కొంచెం నవ్వుకుంటూ మాట్లాడారంటే అని రీతూ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, కొంచెం కాదు, అసలు ఒక రెండు మూడు వారాలైతే వీళ్ళిద్దరినీ తీసి బయట పడేయాలి అనే కామెంట్స్ సోషల్ మీడియాలో చాలా వచ్చాయి అంటూ శివాజీ సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడతో ఆగకుండా సంజన విషయాన్ని ప్రస్తావిస్తూ, నీ క్యారెక్టర్ మీద అంత పెద్ద ముద్ర వేసినప్పుడు నువ్వు అలానే ఎందుకు ఉన్నావ్ అంటూ నిలదీశాడు. దీంతో రీతూ, నేను నాలా ఉండటానికే ప్రయత్నించు అని తనదైన స్టైల్లో సమాధానమిచ్చింది. అలాగే సంజన కోసం హెయిర్ కట్ చేసిన విషయాన్ని కూడా శివాజీ ప్రస్తావించారు. మూడు వారాలకే నువ్వు హెయిర్ కట్ చేస్తావా, త్యాగం చేసేస్తావా అని శివాజీ అడిగగా, నాకు ప్రేమ ఉన్నప్పుడు నేను చేస్తా అని రీతూ ధీటుగా సమాధానం ఇస్తుంది. దీంతో శివాజీకి కాస్త కాలింది. అది డీమాన్ కాదు, డీమాన్ బయటికి పోతున్నాడు అన్నప్పుడు నువ్వు త్యాగం చేస్తే నేను అర్థం చేసుకుంటాం, కానీ సంజన కోసం నువ్వు హెయిర్ కట్ చేసుకోవడం వెనుక సీక్రెట్ ఏంటి అని శివాజీ నిలదీస్తాడు.